Victory Venkatesh Varun తేజ్ల కాంబినేషన్లో వచ్చిన latest movie F2 box office దగ్గర మూడో వీకెండ్లో కూడా అల్టిమేట్ కలెక్షన్స్తో సెన్సేషన్ క్రియేట్ చేస్తూ దూసుకుపోతోంది. కొత్త సినిమా మిస్టర్ మజ్నుని కూడా మించే విధంగా బాక్సాఫీస్ దగ్గర సాలిడ్ కలెక్షన్స్తో సెన్సేషన్ క్రియేట్ చేస్తూ ఇప్పటికే 70 కోట్ల క్లబ్లో చేరింది ఈ సినిమా. దాంతో గీతా గోవిందం, దువ్వాడ జగన్నాథం లాంటి 70 కోట్ల రేంజ్లో మూవీస్ని కూడా దాటుకొని ఇప్పుడు ముందుకు దూసుకుపోతున్న F2 cinema box office దగ్గర ఆదివారం మొత్తం మీద 2 కోట్ల రేంజ్లో షేర్ని వసూలు చేసింది. F2 మొదటి 16 రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో 58.39 కోట్ల షేర్ వసూలు చేయగా, పక్క రాష్ట్రమైన కర్ణాటకలో 3.98 కోట్లు, రూరల్ ఏరియాలో 0.80 కోట్లు, ఓవర్సీస్లో 8.97 కోట్లు. టోటల్ వరల్డ్ వైడ్గా మొదటి 16 రోజుల్లో ఈ సినిమా 72.14 కోట్ల షేర్ వసూలు చేసింది. అందులో ఒక్క నైజాం ఏరియాలోనే 16వ రోజు సినిమా 94 లక్షల రేంజ్లో షేర్ను వసూలు చేసినట్లు సమాచారం. సినిమా 16వ రోజు నైజాంలో సాధించిన కలెక్షన్స్తో కలుపుకొని 20 కోట్ల షేర్ మార్కుని అక్కడ దాటేసింది. సీనియర్ హీరోలలో నైజాం ఏరియాలో 20 కోట్ల షేర్ మార్కుని అందుకున్న ఒకే ఒక్క హీరోగా victory Venkatesh all time historical రికార్డును నమోదు చేశాడు. అందులో వరుణ్ తేజ్ కి కూడా Credit వెళ్ళినా కానీ venkatesh ఇంపాక్ట్ మాత్రం ఈ సినిమాలో మరో లెవెల్లో ఉందనే చెప్పాలి. ఓవర్సీస్ లో 2 మిలియన్స్ కి పైగా కలెక్షన్స్ ని అందుకున్న ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో బాక్సాఫీస్ వద్ద 16వ రోజు అత్యధిక షేర్ సాధించిన సినిమాగా సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. ప్రస్తుతం ఈ సినిమా సాధిస్తున్న కలెక్షన్స్ చూసి ట్రేడ్ వర్గాలు సైతం ఆశ్చర్యపోతున్నాయి. మొదటి 16 రోజుల్లోనే 72 కోట్ల రేంజ్లో షేర్ వసూలైతే మొత్తం లాంగ్ రన్లో ఎంతవరకు సినిమా వసూలు చేస్తుంది అనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. F2 మొత్తం లాంగ్ రన్లో ఎంతవరకు వసూలు చేస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
తెలుగు సినిమా న్యూస్ కోసం మన అఫీషియల్ వెబ్సైట్ Tollywood9.comకి వెళ్ళండి. ఎప్పటికప్పుడు తెలుగు సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.